నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మగవాళ్ళు అనేది హెయిర్ కట్ అనేది ఎప్పుడు చేయించుకోవాలి? కొంతమంది మంగళవారం చేయించుకోవద్దంటారు, ఆదివారం అంటారు, శుక్రవారం అంటారు. అసలు ఏ రోజు చేయించాలండి వాళ్ళు?
హెయిర్ కటింగు, షేవింగు ఇలాంటివి ఏ రోజుల్లో చేయించుకోవాలో, ఏ రోజుల్లో చేయించుకోకూడదో జ్యోతిష శాస్త్రంలో చెప్పారు.
ఏ రోజులో చేయించకూడదు.
జ్యోతిష శాస్త్రం ఏం చెప్పిందంటే, అందరికీ తెలిసిన విషయం, మంగళవారం హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు.
అవును.
అసలు మంగళవారం హెయిర్ కటింగ్ సెలూన్సే ఉండవు.
ఉండవు, బంద్.
కాబట్టి ఖచ్చితంగా మంగళవారం హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు. కానీ అందరూ చేసే తప్పేంటంటే సాటర్డే, సండే హెయిర్ కటింగ్ సెలూన్స్కి వెళ్తారు. ఆ 2 రోజులు హాలిడేస్ కాబట్టి సాటర్డే, సండే హెయిర్ కటింగ్ సెలూన్స్కి వెళ్తారు.
ఇంకా ఆ రోజే సెలవు ఉంటుంది. అవును.
కానీ జ్యోతిష శాస్త్ర పరంగా శనివారం కానీ ఆదివారం కానీ హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు. శనివారం కానీ ఆదివారం కానీ షేవింగ్ చేయించుకోకూడదు. కాబట్టి మంగళవారము, శనివారము, ఆదివారము హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకోకూడదు. ఇంకా మిగిలిన వారాలు ఏమున్నాయి? సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం.
శుక్రవారం.
ఈ 4 రోజుల్లో హెయిర్ కటింగ్ చేయించుకోవచ్చు. శుక్రవారం లక్ష్మీప్రదం కదండి, అలా ఏం లేదు. జ్యోతిష శాస్త్ర పరంగా శుక్రవారం కూడా హెయిర్ కటింగ్ చేయించుకోవచ్చు.
చేయించవచ్చు అంటారు.
కేవలం ఆది, శని, మంగళవారాలు మాత్రమే చేయించుకోకూడదు. అలాగే తిథులు కొన్ని ఉంటాయి. కొన్ని తిథుల్లో ఆ తిథి ప్రకారంగా కూడా ఎప్పుడు హెయిర్ కటింగ్ చేయించుకోవాలో జ్యోతిష్యంలో చెప్పారు.
తిథి ప్రకారం కూడా. ఆహా!
తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి, ఈ తిథులు ఎప్పుడు వచ్చినాయో చూసుకొని ఆ తిథుల్లో హెయిర్ కటింగ్ చేయించుకుంటే చాలా మంచిది. అలాగే నక్షత్రాలు కూడా చెప్పారు.
నక్షత్రం ప్రకారం కూడా.
నక్షత్రాలు కూడా చెప్పారు శాస్త్రంలో.
ఆహా!
నక్షత్రాలు ఏం చెప్పారు? రేవతి నక్షత్రం, అశ్విని నక్షత్రం, ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు హెయిర్ కటింగ్ చేయించుకుంటే చాలా మంచిది. పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, స్వాతి నక్షత్రం, ఈ నక్షత్రాల్లో హెయిర్ కటింగ్ చేయించుకుంటే చాలా మంచిది. మృగశిర నక్షత్రం, ధనిష్టా నక్షత్రం, శతభిష నక్షత్రం, ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు హెయిర్ కటింగ్ చేయించుకున్నా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే ఈ ప్రత్యేకమైన నక్షత్రాలు హెయిర్ కటింగ్ చేయించుకుంటే చాలా మంచిది.
మంచిదంటారు.
అయితే ఒక 4 నక్షత్రాలు చెప్పారు. పొరపాటును కూడా ఆ 4 నక్షత్రాలు ఉన్న రోజుల్లో హెయిర్ కటింగ్ చేయించుకోవద్దు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు.
ఏం
చేయించుకుంటే ఏమవుతుంది? నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
నెగిటివ్ ఎనర్జీ అనేది.
ఇప్పుడు శాస్త్రంలో చెప్పిన విధంగా చేసుకుంటే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మేము ఎందుకు వినాలండి, ఆ నక్షత్రాలు ఉన్నప్పుడే వెళ్తామంటే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి శాస్త్రం ఏం చెప్పిందంటే 4 నక్షత్రాలు ఉన్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు. ఆ 4 నక్షత్రాల్లో మొట్టమొదటి నక్షత్రం మఖా నక్షత్రం. ఏ రోజైనా మఖా నక్షత్రం ఉన్న రోజు హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు, షేవింగ్ చేయించుకోకూడదు.
మఖ నక్షత్రం.
అలాగే కృత్తికా నక్షత్రం, ఆ రోజు కూడా హెయిర్ కటింగ్ షేవింగ్ చేయించుకోకూడదు. మూడోది ఉత్తరా నక్షత్రం, అంటే ఉత్తర ఫల్గుని నక్షత్రం, ఆ రోజు కూడా హెయిర్ కటింగ్ షేవింగ్ చేయించుకోకూడదు. నాలుగోది అనురాధ నక్షత్రం,
అనురాధ నక్షత్రం.
అప్పుడు కూడా హెయిర్ కటింగ్ షేవింగ్ చేయించుకోకూడదు. మఖ, కృత్తిక, ఉత్తర, అనురాధ, ఈ 4 నక్షత్రాలు ఉన్నప్పుడు మాత్రం హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు.
అనురాధ అన్నారు. ఒకవేళ చేయించుకుంటే నెగిటివ్ అనేది ఎక్కువ ఉంటుందంటారు.
నెగిటివ్ అనేది వస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే గోల్డ్ తీసుకుంటూ ఉంటాం, ఎప్పుడు పడితే అప్పుడు గోల్డ్ తీసుకోకూడదు. మంగళవారం గోల్డ్ తీసుకోకూడదు.
శుక్రవారం అని అంటూ ఉంటారు.
శుక్రవారం గోళ్ళు తీసుకోకూడదని అందరికీ తెలుసు.
ఆ!
మంగళవారం కూడా గోళ్ళు తీసుకోకూడదు.
మంగళవారం కూడా.
ఆదివారం గోళ్ళు తీసుకోకూడదు.
ఆదివారం ఎక్కువ తీస్తారండి.
తీస్తూ ఉంటారు కానీ ఆదివారం గోళ్ళు తీసుకోకూడదు.
బేసిక్‌గా చెప్పాలంటే. హ్మ్.
గురువారం కూడా గోళ్ళు తీసుకోకూడదు.
ఆహా!
బుధవారం గోళ్ళు తీసుకుంటే మంచిది.
బుధవారం అనేది.
శనివారం గోళ్ళు తీసుకుంటే మంచిది. అసలు గోళ్ళు కత్తిరించుకోవాలంటే బుధవారం, శనివారం చాలా మంచి రోజులు.
హుహు.
అలాగే అభ్యంగన స్నానం, తలంటు స్నానం.
హ్మ్.
ఇప్పుడు హెయిర్ కటింగ్, షేవింగ్ చెప్పుకున్నప్పుడు తలంటు స్నానం చెప్పుకోవాలిగా.
చెప్పాలి గదా!
తలంటు స్నానం ఎప్పుడు చేయాలి? తలంటు స్నానం ఎప్పుడు చేయాలంటే బుధవారం చేస్తే చాలా మంచిది.
హుహు.
అద్భుతం అసలు. బుధవారం తలంటు స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే సోమవారం రోజు, సోమవారం తలంటు స్నానం చేసినా చాలా మంచిది.
సోమవారం.
ఈ 2 రోజులు చాలా తలంటు స్నానానికి అనుకూలమైన రోజులుగా చెప్పాలి.
హ్మ్.
అలాగే శనివారం కూడా తలంటు స్నానానికి అనుకూలం.
హ్మ్.
అంటే ఎవరైనా అభ్యంగన స్నానం అంటారు. తల స్నానం వేరు, తలంటు స్నానం వేరు.
అవును.
తల స్నానం అంటే తల మీద నీళ్లు పోసుకోవటం.
హ్మ్.
తలంటు స్నానం అంటే తలకి నూనె రాసుకొని స్నానం చేస్తే దాన్ని తలంటు స్నానం అంటారు.
ఇంకా
తల స్నానం అంటే ఊరికే తల మీద నీళ్లు పోసుకోవటం. తలంటు స్నానం అంటే తల నువ్వుల నూనెతో అంటుకొని స్నానం.
తలంటంటే నూనె రాసి.
ఈ తల స్నానం అనేది ఎప్పుడైనా చేయొచ్చు, తల మీద నీళ్లు పోసుకోవచ్చు. అంటే ఎప్పుడు పడితే అప్పుడు పోసుకోకూడదు.
తలంటు స్నానం.
అంటే మరణించినప్పుడు తల మీద నీళ్లు పోసుకుంటారు. అయితే వాటికి ప్రత్యేకమైన రోజులు ఏం చెప్పలేదు.
అవును.
కానీ ఈ తలంటు స్నానం, తలకి నూనె రాసుకొని చేసేటటువంటి తలంటు స్నానం బుధవారం కానీ, శనివారం కానీ, సోమవారం రోజు కానీ చేయాలి.
హ్మ్. హ్మ్.
అయితే మరి ఆడవాళ్ళకి ఒక మినహాయింపు చెప్పారు.
ఉంటుంది.
వాళ్ళకి శుక్రవారం చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళకి శుక్రవారం పూజలు, నోములు, వ్రతాలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు శుక్రవారం చేసుకోవచ్చు.
హుహు. శుక్రవారం ప్రత్యేకంగా. అవును.
దానిలో పెద్ద దోషమేం లేదు. కాబట్టి హెయిర్ కటింగ్, షేవింగ్ విషయంలో ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 లోపు హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకోవాలి.
టైం గూడా దానికి సంబంధించి.
టైం కూడా ఉంది, జ్యోతిష శాస్త్రంలో చెప్పారు.
ఆహా!
చాలా మంది ఆఫీసుల నుంచి వచ్చి ఈవినింగ్ వెళ్తూ ఉంటారు.
ఆ!
ఈవినింగ్ సెలూన్స్లో హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకుంటారు.
ఏటా టైంకి. హ్మ్.
కానీ అలా చేయించుకుంటే అంత శుభ ఫలితాలు రావని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు.
హ్మ్.
మధ్యాహ్నం 12 గంటల లోపే హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకుంటే చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి.
మంచిది.
హెయిర్ కటింగ్, షేవింగ్ మాత్రమే కాదు, ఈ బట్టలు ఉతకటం కూడా రాత్రిపూట చేయకూడదు.
హ్మ్. హ్మ్.
చాలా మంది బట్టలు నానబెట్టి ఆఫీసులకు వెళ్ళొచ్చి రాత్రిపూట బ్యాచిలర్స్ బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు.
ఉతుక్కుంటారు.
అది చాలా తప్పు.
హ్మ్.
సాయంత్రం చీకటి పడిన తర్వాత వస్త్రాలు ఎట్టి పరిస్థితుల్లో ఉతకూడదు. అవి కూడా సాధ్యమైనంత వరకు వీలు చూసుకొని ఉదయం పూటే ఉతుక్కోవాలి.
ఓకే. హ్మ్.
హెయిర్ కటింగ్, షేవింగ్, గోల్డ్ తీసుకోవటం, బట్టలు ఉతుక్కోవటం, తలంటు స్నానం చేయటం, వీటన్నిటికి సంబంధించి జ్యోతిష శాస్త్రంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు చెప్పారు.
బట్టలు ఉతకడం. ఈ రకంగున్నాయి. హ్మ్.
వాటిని ఆచరిస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయి, ఆచరించకపోతే అననుకూల ఫలితాలు కలుగుతాయి.
ఆచరించలేదంటే అంతే.
ఇది సమాధానం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.